నా Amaravathi Safe, చంద్రబాబు విజన్ శ్రీరామ రక్ష. వందేళ్ల చరిత్రలో కనీ విని ఎరుగని విపత్తి ఇది. విజయవాడ చిగురుటాకులా వణికిపోయింది. నగరంలోని దాదాపు పదిహేను లక్షల మంది ప్రజలు రెండు రోజుల పాటు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకున్నారు. తిండి నిద్ర లేకుండా నలభై ఎనిమిది గంటల పాటు నిరీక్షించారు. కొండ మీద కృష్ణమ్మ ఆగ్రహించిందా లేదా ప్రకృతి పగబట్టిందా, ఇదేదీ కాదంటే ఆ దేవుడే శపించాడా అనే స్థాయిలో విజయవాడను వర్షాలు ముంచెత్తాయి. విజయవాడ అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ కోర్ రాజధానిగా భావించేటువంటి అమరావతి ప్రాంతంలో మాత్రం చుక్క నీరు నిలవలేదు. సుమారు నలభై సెంటీమీటర్ల వర్షం కురిసినా అంతా ప్రశాంతంగానే ఉంది. ఎక్కడ చూసినా డ్రాప్ వాటర్ నిలిచినటువంటి విజువల్స్ కనిపించలేదు. కరకట్ట క్రింది భాగంలోని లోతట్టు ప్రాంతాలలో ఒకటి అరా మినహాయిస్తే అమరావతి ప్రాంతం మొత్తం క్లీన్గా కనిపించింది. వైసీపీ మీడియా హడావుడి తప్ప ఎక్కడ వాటర్ నిలబడినటువంటి ప్రాంతాలు అయితే కనబడలేదు. అమరావతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విజయవాడ మహానగరం వరద ముంపుకి గురైంది. గుంటూరులోనూ భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో వైసీపీ సోషల్ మీడియా పండగ చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో అమరావతి నుండి వైజాగ్కి ఎందుకు రాజధానిని షిఫ్ట్ చేశాడో అని తమ వితండవాదాన్ని పంప్ చేయడం ప్రారంభించింది. పాత వీడియోలు, వరద కాలువల విజువల్స్ అన్నీ ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి తమ ఆనందాన్ని షేర్ చేసుకుంది. అయితే అవన్నీ తప్పుడు వీడియోలని, అదంతా ఫేక్ ప్రచారం అని తేలడానికి ఎన్నో గంటల సమయం అయితే పట్టలేదు. అంతటి భారీ వర్షం కురిసినా చిన్న చినుకు కూడా అక్కడ నిలబడలేదని అర్థం కావడానికి, అసలు వాస్తవాలు బయటికి రావడానికి ఎంతో సమయం అయితే పట్టలేదు. బులుగు మీడియా టీం ఎంతగా ఫేక్ వీడియోలతో విరుచుకుపడిందో కోర్ క్యాపిటల్ ప్రాంతం దానికి రివర్స్లో ఉంది. హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ భవనాలను నిర్మించే కోర్ క్యాపిటల్ ప్రాంతం అత్యంత సురక్షితంగా ఉంది. రాజధాని గ్రామాల్లో వర్షం కారణంగా నిలిచిన నీరు తప్ప ఎక్కడా వరద ఆనవాళ్లు కనిపించలేదు. హైకోర్టుకు వెళ్లే దారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ భవనాలకు వెళ్లే దారులు, seed access road, all India service ఉద్యోగుల భవన సముదాయాలు, గ్రూప్ డి ఉద్యోగుల భవనాల పరిసరాల్లో చుక్క నీరు కూడా నిలవలేదు. తుఫాను ప్రభావాన్ని దాటి అతి భారీ వర్షాల దాటికి అధిగమించి ఆ ఆకాశ హర్మ్యాలు దర్జాగా నిలిచి ఉన్నాయి. అమరావతి సేఫ్గా ఉండడానికి కారణం ఏంటనేటువంటి చర్చ అయితే ఇప్పుడు మొదలైంది. అక్కడ చుక్క నీరు ఎందుకు నిలవలేదనే అంశం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా తమ ప్రచారం ఫేక్ అని పేటీఎం కూలి మీడియాకు అర్థం కావడానికి ఎక్కువ టైం అయితే పట్టలేదు. గంటల్లో అనుమానపు మేఘాలు తేలిపోయాయి. వారికి భారీ షాక్ తగిలింది. తాడేపల్లి ప్యాలెస్ నుండి వచ్చిన డైరెక్షన్ మేరకు హంగామా చేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి మైండ్ బ్లాక్ అయింది. అమరావతి సేఫ్గా ఉండడం, అక్కడ చుక్క నీరు కూడా నిలవకపోవడంతో వైసీపీ అలాగే వైసీపీ నాయకులకి పిచ్చెక్కిపోయింది. అసలు ఈ లాజిక్ ఏంటని ఆరా తీసిన వారికి చుక్కలు కనిపించాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత విజన్తో అమరావతిని రాజధానిగా ఎన్నుకున్నారో, ఆ కోర్ క్యాపిటల్ని ఎంత ముందు చూపుతో ఆయన ప్రకటించారో తెలిసి బిక్క చచ్చిపోయారనేది ఇక్కడ వాస్తవం. రాజధాని అమరావతి మాస్టర్ ప్లాన్ని తయారు చేసే టైంలోనే నాటి చంద్రబాబు సర్కారు అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంది. ఎక్కడ ఎలాంటి విపత్తులు వచ్చినా రాజధాని ప్రాంతం తట్టుకునేలా వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంది. అదే ఇప్పుడు అమరావతిని భారీ విపత్తు నుండి, విమర్శల నుండి కాపాడింది. రాజధాని గ్రామాల్లో ముంపునకు కారణమయ్యే ఏకైక అవకాశం కొండవీటి వాగుగా గుర్తించింది. కొండవీటి వాగు ఎంత ఉధృతిగా ప్రవహించినా, ఎంతటి వరద వచ్చినా దాని ముంపు నుండి ఆంధ్రుల కలల రాజధానిని రక్షించేందుకు అప్పుడే చర్యలు చేపట్టింది. ఈ వాగు వరద నీరు ఏదైతే ఉందో సాధారణంగా కృష్ణానదిలో కలిసే అవకాశం ఉన్నప్పటికీ అత్యధిక వరద వచ్చినప్పుడు సమస్య తలెత్తకుండా లిఫ్ట్లను ఏర్పాటు చేసింది. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ లిఫ్ట్లను వాడకుండా కొండవీటి వాగు నుంచి వచ్చేటువంటి వరద నీటితో అమరావతిని ముంపు బారిన పడేలా చేయాలని ప్రయత్నించిందన్నటువంటి ఆరోపణలు వైఎస్ఆర్సీపీ మీద కూడా ఉన్నాయి. ఇప్పుడు అవే లిఫ్ట్లు కొండవీటి వాగు వరద ఏదైతే ఉందో ఆ ముంపు నుంచి అమరావతిని రక్షించడానికి దోహదపడ్డాయి. అమరావతి ప్రాంతానికి నదికి మధ్యలో పెద్ద కరకట్ట అడ్డుగా ఉంది. వరద నీరు దాని వరకు వచ్చి ఆగిపోయింది. ఆ రెంటి మధ్యలో ఉన్నటువంటి కొన్ని భవనాలు మాత్రం కొంతమేర ముంపుకు గురయ్యాయి. మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమం నది ఒడ్డునే ఉంది. ఇది కూడా కొంతమేరకు మునిగినా ఎక్కడా ఎలాంటి విపత్కర పరిస్థితులు అయితే కనిపించలేదు. మంతెన ఆశ్రమం వద్ద అలాగే కరకట్ట వద్ద ఒక తూమును గతంలో మూసివేయకుండా వదిలేశారు. ఆ తూము వద్ద వరద నీరు లీక్ అవుతుండడంతో ఇసుక బస్తాలతో ఆనకట్ట వేశారు. ఆ ఆశ్రమం నుంచి రాష్ట్ర సచివాలయం ఐదు కిలోమీటర్ల దూరంలో, అలాగే హైకోర్టు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. వాటి దరిదాపుల్లో కూడా వరద ప్రభావం అయితే కనిపించలేదు. రాజధానికి భూసేకరణకు ముందు ఆ ప్రాంతంలో కొండవీటి వాగు వరద సమస్య సృష్టిస్తూ ఉండేది. కానీ టీడీపీ ప్రభుత్వం దాని వరద కోసం ప్రత్యేకంగా ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయడంతో ఈసారి ఆ వాగు ప్రవాహం సాఫీగా వెళ్ళిపోయింది. అమరావతి ప్రాంతం సేఫ్ అని, అక్కడ ఎలాంటి ఆందోళన లేదని, వరద నీరు నిలవలేదని చెప్పడానికి ఒక ఉదాహరణే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. మొదటి రోజు కురిసినటువంటి భారీ వర్షాల వలన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మునిగిపోయిందని, అక్కడ క్లాస్ రూమ్ సెల్లార్లోకి వాటర్ చేరుకుందని, అక్కడి నుండి యూనివర్సిటీ విద్యార్థులను తరలిస్తున్నారని సోషల్ మీడియాలో భారీగా పోస్టింగ్లు కనిపించాయి. అది అంతా బూటకమని, ఫేక్ అని తేలిపోయింది. తర్వాత రోజు అదే యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ జరిగినటువంటి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో దర్శనమిచ్చాయి. దీంతో బ్లూ మీడియా రాతలకి కోతలకి బ్రేక్ పడింది. వారి నోళ్ళకే కాదు, వారి అకౌంట్ల నోళ్ళకి కూడా తాళం పడింది. మొత్తం మీద Amaravathi Safe అని తేలిపోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టలేదు. రాజధాని మునిగిపోవడం ఖాయమని, అది ముంపు ప్రాంతం అని రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ చేసిన విష ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. ఇక వారి అబద్ధాలు అన్నీ అబద్ధాలనే తేలిపోవడానికి గంటల సమయం కూడా పట్టలేదు. ఎందుకంటే అక్కడ ఉంది బాబుగారు, ఆయన విజన్తో తీసుకున్న నిర్ణయాలు. అదే ఆంధ్రుల కలల రాజధానికి శ్రీరామ రక్ష.